హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, రాత్రి చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం కదా, ఆ మాటలు అన్నీ నిజమేని. ఎందుకంటే నేను సోషల్ మీడియా అంటే నాకేమీ తెలియదు, సోషల్ మీడియా ఎలా ఉంటుందో నాకు తెలియదు. అలాంటిది నేను వచ్చేసాను. నాకు వచ్చి నేను చే అలాగే వీడియోలు చేసుకుంటున్నాను. కానీ చాలామంది చాలా విధంగా మాట్లాడారు. వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలని, వాళ్ళు నేనేటనేది వాళ్ళకి చూపించాలని నా కోరిక. కానీ ఇప్పుడు మాత్రం నేను అంతమందికి తెలుసు, చాలా చాలామందికి తెలిసిపోతున్నాను. కానీ మీ అభిమానం ఉందే, మీ ప్రేమ, మీ అభిమానం చాలా నాకు బాగా నచ్చేసింది. వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ, ఏంటి మీ ఇంద్రజగా thanks చెప్తున్నాను. ఎందుకంటే మీ అభిమానం చూస్తుంటే చాలా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి నేను నాకు అనే వాళ్ళకి నేను గుణపాఠం చెప్పాలని నా కోరిక చిన్నది. ఎందుకంటే నన్ను ఎవరు ఆపొద్దు. చాలామంది ఆపిన చాలా చాలా మాటలు పడ్డాను.
దయచేసి అందరికీ అన్నీ వస్తాయి, ఎవరు కంగారు పడకండి, అందరికీ అన్నీ వస్తాయి.
నాలాగా ఎవరు పడరేమో నాకు తెలుసు. ఫ్యామిలీతోని చాలా చాలా అంటే చెప్పలేను. ఇంకా నేను కుమిలిపోయిన రోజులు ఉన్నాయి, ఏడ్చే రోజులు ఉన్నాయి.
అటు ఇటు కూర్చోండి. సెంటర్ అమ్మవారికి ప్లేస్ వదిలిపెట్టండి. సెంటర్ అమ్మవారికి దారి తిరిగేలాగా మలుపు తిరిగేలాగా వదిలేసండి.
నా నాకు అనేటప్పుడు నేను చాలా బాధపడుతూ, నేను ఇంత దీనిగా చేస్తుంటే వాళ్ళు నన్ను కిందకు నొక్కి వాళ్ళని చాలా చాలా ప్రయత్నాలు ప్రయత్నం చేశారు.
ఖాళీ అటువైపు ఇటువైపు కూర్చోండి, మధ్యలో మలుపు తిరిగే దారి వదలండి.
కానీ నేను మొండిదాన్ని కదా, కొంచెం అల్లరి పిల్లని కదా, అవేమీ పట్టించుకోకుంటే మీ ముందుకు వచ్చాను, మీ ప్రేమను పొందాను.
ఎవరికి ఏ రాలేదో అడగండి, ఎవరికైనా ఏమైనా రాకపోతే అడగండి, ఇస్తారు కమిటీ వాళ్ళు.
మీ ఏంటంటే ఇందులో గొప్ప విషయం, మీ ప్రేమను పొందుతున్నాను కదా, అది నాకు చాలు. ఉంటాను మరి, లైవ్లోకి వచ్చేయండి, లైవ్లోకి వచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పు ఉంటే సారీ. ఉంటాను, బాయ్. మీ ఇంద్రజ. ఉంటాను, బాయ్. టిఫిన్ గట్టిగా తినండి.